ఈరోజైతే ఎవరి పర్యవేక్షణలో లేకుండా
యూనివర్స్ అంతా సహకరించేసి పెట్రోల్ లేకుండా చేసింది కార్లో.
ప్లూటాలు నీకోసం ఒక రౌండ్. హాయ్ గాయ్స్, సో ఈరోజైతే మేము పార్నపల్లి డ్యామ్కి వెళ్తున్నాం అనమాట. యాక్చువల్లీ అన్నయ్య, అమ్మ, చెల్లి వెళ్ళారు, నేను మిస్ అయ్యాను కదా. సో నేను చూడబోతున్నాను అనమాట వీళ్ళతో కలిసి. నాతో పాటు మీరు కూడా చూసేయండి ఫుల్ వ్లాగ్. So welcome. ఈరోజైతే ఎవరి పర్యవేక్షణలో లేకుండా మా అమ్మని, చెల్లిని నేనే డ్రైవ్ చేయబోతున్నాను అనమాట, ఫస్ట్ టైం. సో ఈ రైడ్ ఎలా ఉంటుందో చూడండి మీరు కూడా.
నేను డ్రైవ్ చేస్తున్నానంటే యూనివర్స్ అంతా సహకరించేసి పెట్రోల్ లేకుండా చేసింది కార్లో. సో నేను మా ఫ్రెండ్ ఇంకా పెట్రోల్ తీసుకొచ్చుకోవడానికి వెళ్ళి ఇంకా రిటర్న్ అవుతున్నాం. ఆటోలో కూడా వీడియో తీస్తుంటే ఇక్కడ కూడా నా అని అంటున్నాడు.
జర్నీ స్టార్ట్ అయ్యింది. ముఖ్యంగా మా ఎక్స్పీరియన్స్ డ్రైవర్ అయిన విద్యాతో పోతున్నాం. ఈ జర్నీని సురక్షితంగా చేరుకోవాలని చాలా ఆనందంగా ఉన్నాం, ఆతృతంగా కూడా ఉన్నాం.
ఓకే,
వాళ్ళ సిస్టర్ ఏంటబ్బా వీళ్ళు ఇలా వాగేస్తున్నారు అనుకుంటుంది. ముఖ్యంగా ఎవరు ఎలా వాగినా మాత్రం నేను నాకు త్వరగా చేరుకోవాలి, ఫుడ్ తినేస్తానని హంగ్రీగా ఉంది. అంతే కదమ్మా, ఆకలిగా లేదా? ఓకే, నిన్నటి వరకు అయితే పాపం హెల్త్ ఇష్యూతో ఫీవర్తో ఉంది, బట్ ఈరోజు ఆ ఫీవర్ కనపడలే మాకు, because of ఈ టూర్ మహిమేమో అంతా.
నా డ్రైవింగ్లో కూడా నిద్రపోతుంది మా అమ్మ, భయం లేకుండా. ఇప్పుడే మేల్కుంది. ఇంకా ఎన్ని కిలోమీటర్స్? 21. అన్ని అరటి చెట్లే.
పార్నపల్లి వరకు అరటి చెట్లు అయితే.
ఇక్కడ నుంచి ధర్మవరం ఎంత దూరం ప్రవీణ్?
ఎగ్జాక్ట్లీ నాకు తెలీదు. ఇంకా ఇవాళ జర్నీ అనేది చాలా రిస్క్తో కూడుకున్నది, ఎందుకంటే ఇటుపక్క డ్రైవింగ్ చేస్తున్న పర్సన్ చాలా ఎక్స్పీరియన్స్ ఇన్ డ్రైవింగ్.
అది
చూసారా, ఓ పెద్ద ఆయన్ని ఇప్పుడే హతమార్చాలనుకున్నాం, కానీ ఆయన అదృష్టం బతికిపోయాడు. Because ఇంత డేరింగ్ డ్రైవింగ్ చేస్తున్నాం మన విద్యనే. ఇందులో అతి ముఖ్యంగా విద్య వాళ్ళ మదర్ చూస్తే నిద్రపోయారు విద్యా డ్రైవింగ్ లో. ఇదైతే చాలా మెరాకిల్ ఫర్ టుడే.
సరే సరే, ఓవర్టేక్ చేయబోతున్నా నేను.
ఓకే, ఎలానో ఒక ఆటోని ఓవర్టేక్ చేసాము, ఇది ఒక మెరాకిల్ అనుకోరు మా డ్రైవింగ్ లో.
అంతే కదా.
మేము ఎందుకంటే పెద్ద పెద్ద కార్లని బస్సులని ఓవర్టేక్ చేయము, ఏదో చిన్న చిన్న బైకులు, సైకిళ్ళు, ముఖ్యంగా నడుచుకొని పోయే వాళ్ళని అయితే ఓవర్టేక్ చేస్తాం.
ఎట్లా ప్రవీణ్ నీకు అట్లా గలగల మాట్లాడే టాలెంట్ వచ్చింది, నాకు రాలేదు ప్రవీణ్.
వాళ్ళ అమ్మ బాగా పసిపట్టు ఉంటది, వసపట్టు ఉంటది.
బేసిక్గా ఇప్పుడు మా రూట్ వచ్చేసి మేము పార్నవల్లి వైపు వెళ్తున్నా, సురక్షితంగా చేరుకోవాలని కోరుకుంటున్నా. ముఖ్యంగా దేవుని ప్రార్థిస్తున్నా ఈ సమయంలో. ముఖ్యంగా మా విద్య.
నాకు ప్రాణం తీపి ఎక్కువ ఉంది ప్రవీణ్, సో మెల్లిగా వెళ్తాను.
అవునా, ఓకే ఓకే. ముఖ్యంగా ఈ ప్రయాణం నిదానమే ప్రధానం అనుకోని ఎప్పుడూ అనుకోలే, కానీ ఈ ప్రయాణంలో అనుకుంటున్నాం నిదానమే ప్రధానం అని.
వాళ్ళ
అలాగే వాళ్ళ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ అయిన వాళ్ళ మదర్ అండ్ సిస్టర్స్ కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఈ జర్నీని. ఎంజాయ్ అని వాళ్ళు అనుకుంటారు కానీ గుండెల్లో దడ ఉంది సిస్టర్కి అయితే ముఖ్యంగా. వావ్, ఈ యొక్క జర్నీలో చాలా ఎక్కువ ఇక్కడ ప్లాంటేషన్ క్రాప్స్ అయిన బనానా ఎక్కువ ఉంది ఇక్కడ ప్లాంటేషన్ క్రాప్.
వావ్, ఎంత బాగా గుర్తుపెట్టుకున్నావు ప్రవీణ్. ప్లాంటేషన్ క్రాప్ బనానా, మరి మనం ఎందుకు ఫ్రూట్ క్రాప్స్ లో చదివేసుకున్నామే?
ఈ ఫ్రూట్ క్రాప్సే కానీ ఇక్కడ ఎక్కువగా ప్లాన్ చేశారు, ఎక్కువ ఏరియా ఎక్స్పాన్షన్ లో ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ ఒక బనానా ప్లాంట్స్.
అందుకు
ఏరియా
టోటల్ గా మనకి ఏరియాలో ఎక్కువ వాటర్ స్కోప్ ఎక్కువ ఉందని అర్థం అయిపోతుంది ఈ యొక్క బనానా ప్లాంట్స్ ఉన్నందువలన.
ప్లాంటేషన్ క్రాప్ అంటారా? అవును కదా, బనానా అంటే
ఎందుకంటే water loving plant banana, Musa paradisiaca.
అదేలే. ఆహా,
మనం చూడ్డానికి ఎలాగ ఉంటుందో కానీ ఈ బనానా ప్లాంటేషన్ చాలా కష్టంతో కూడుకున్నది. దీంట్లో మేనేజ్మెంట్ ప్రాక్టీస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. చూడ్డానికి ధైర్యంగా ఉన్నా అనుకుంటా కానీ లోపల చాలా భయంగా ఉంది. ఎందుకంటే మా ఎక్స్పర్ట్ ఉంది కాబట్టి ఇటుపక్క ఆ ధైర్యాన్ని భయాన్ని కూడగట్టుకొని పోతున్నాం. అంతా దేవుని మీద భారం వేసినాం ఈరోజు అయితే.
దాన్ని ఏమంటారు ప్రవీణ్?
టమోటా
అట్లా టమాటాని కడతారు కదా, మదనపల్లి సైడ్ ఎక్కువ ఉంటాయి అలా చేస్తే స్టేకింగ్ కదా.
టమాటాలు కర్రలు నాటారు,
దాన్ని స్టేకింగ్ కాదు, ట్రెండిల్స్.
అలా చేసే ప్రాక్టీస్ ఏమంటారు?
కర్రలు నాటారు కదా, అరటి చెట్లకు కూడా నాటారు.
దాన్ని స్టేకింగ్ అంటారు ఏమంటారు?
దాని స్టేకింగ్ అంటే ఒక చెట్టు పడిపోకుండా ఇవ్వడాన్ని స్టేకింగ్ అంటాము.
మరి అదే కదా స్టేకింగ్, దొర్లకుండా గ్రౌండ్ మీద పాకకుండా.
అది టమోటా ట్రెండిల్స్ అంటాం దాన్ని. దాని ఒక మెథడ్. ఎందుకంటే అలా చేయడం వల్ల హై ఇన్కమ్ వస్తుంది కాబట్టి ఈల్డ్, అందుకు అది చేస్తారు. ఓకే,
సరే సరే,
ముఖ్యంగా ఈ టూర్ ప్లాన్ చేసిన విద్యాకి మేము ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాం.
Okay, thank you.
అలాగే ఈ టూర్లో మా గైడ్ ఎవరు,
ఏముంది ఇద్దరికే ఉందిలే, ఒక్కరిదే కాదు.
టూర్లో మన గైడ్ అక్కడి నుంచి జాయిన్
పరిమళ గైడ్. అండ్ అక్కడ నుంచి మా కోసం శ్రేయ గారు జాయిన్ అవుతారు.
శ్రేయానా? శ్రేయ ఎవరు?
ఎవరెవరు వస్తారు ఊరికే అట్లా అనేసిన ఫ్లోలో అంతే ఇంకా.
ఓకే,
ఓకే బాయ్, మేము అక్కడ చేరుకున్నాక మళ్ళీ కంటిన్యూ చేస్తాం.
అటు ఉంటే అటు సైడ్ ఉంటాయి, ఇటు పక్క అటు
చూడండి ఫ్రెండ్స్, ఇది చిత్రావతి నది, కానీ ఇప్పుడు బేసిక్గా వాటర్ లేని వల్ల మొత్తం ఎండిపోయింది.
అవతల సైడ్ ఉంటాయి వాటర్.
ఓకే, రిజర్వాయర్ కదా.
వాటర్ వాళ్ళు నిలవ ఉంచారు.
రిజర్వాయర్ నిండితే అప్పుడు కదా వదులుతారు.
అండ్ మనం ఇప్పుడు పార్నపల్లి డ్యామ్లోకి ఎంటర్ అవుతున్నాం అనమాట. అండ్ ఇది వచ్చేసి ఒకప్పుడు రెస్టారెంట్గా ఉండేది ఇక్కడ, బట్ విజిటర్స్ ఎక్కువ లేరని చెప్పేసి క్లోజ్ చేసేసారంట. అండ్ మాకు ఇక్కడ లంచ్ రెడీ చేశారు.
ఇది ఒకప్పుడు రెస్టారెంట్ అనమాట.
సో లంచ్ చేసిన తర్వాత కొంచెం సేపు అలా చూసి అండ్ బోటింగ్ వెళ్ళి రిటర్న్ అయిపోవడమే. నేను అనుకున్నాను రాకముందు ఓకే ఇక్కడ రెస్టారెంట్ ఉంటుందని చెప్పారు కదా, రెస్టారెంట్లో కూర్చొని ఇలా వ్యూ ఎంజాయ్ చేస్తా తినొచ్చు అనుకున్నాం. బట్ వచ్చి చూస్తే రెస్టారెంట్ టోటల్గా క్లోజ్ చేసేసారు. చికెన్ కర్రీ అయితే మామూలుగా లేదు అసలు, ఒక ముస్లిం ఆంటీతో చేయించారంట. అసలు వాళ్ళ చెయ్యి పడగానే కర్రీకి అదేదో మ్యాజిక్ వచ్చేస్తుంది అనిపిస్తుంది నాకైతే. పెరుగు అన్నంతో తినకుండా ఓన్లీ పెరుగు తినే వాళ్ళు ఎంతమంది ఉన్నారు నాలాగా? లైక్ I feel nostalgic అనమాట ఎవ్రీ టైమ్. ఎందుకంటే చిన్నప్పుడు మా డాడీ ఏదైనా హోటల్కి తీసుకెళ్ళినప్పుడు, జర్నీస్ చేసేటప్పుడు తినడం కోసం, సో అప్పుడైతే మనకి పెరుగు అనేది చిన్న కప్స్లో గడ్డ పెరుగులాగా ఉండిద్ది కదా, తినేదాన్ని కాదు నేను అప్పుడు వేసుకున్నప్పుడు.
హోటల్కి తీసుకెళ్తారు కదా ఫుడ్.
డాడీ దాని మీద లైట్గా సాల్ట్ జల్లిచ్చి చేత్తో అలా అలా తిప్పించి ఇచ్చేవాడు, నేను తాగేసేదాన్ని. సో నాకు ఇట్లా తిన్నప్పుడల్లా నాకు అలా అదే గుర్తొస్తూ ఉంటుంది. పాపం అన్న వాళ్ళు వచ్చారు, రెస్టారెంట్ ఓపెన్లో ఉందేమో ఏదైనా సీ ఫుడ్ ట్రై చేద్దామని చెప్పేసి, అండ్ క్లోజ్లో ఉందని చెప్పి పంపించేశారు. అండ్ మొత్తానికైతే ఈవినింగ్ అయిపోయింది. సో మనకి రెస్టారెంట్ ముందు ఇలా ఉంటుంది. నేను బ్యాక్ సైడ్ వ్యూ చూపిస్తున్నాను మీకు. మనం వచ్చేటప్పుడు స్టార్టింగ్లో ఇది కొంచెం మినీ ఘాట్ రోడ్ లాగా ఉంటుంది, చాలా చిన్నగా ఉంటుంది రోడ్డు, అదే అనమాట జిగ్జాగ్గా ఉంది. అండ్ ఈ ప్లేస్ కూడా మనకి ఎలా ఉంటుంది అంటే జస్ట్ చుట్టుపక్కల వాళ్ళు, దగ్గర ఉన్న వాళ్ళు వచ్చి మంచిగా హాలిడే టైమ్, ఫెస్టివల్ టైమ్స్లో వచ్చి కొంచెం సాయంత్రం పూట రిఫ్రెష్ అవ్వడానికి బాగా యూజ్ అవుతుంది అనమాట, ఫ్యామిలీతో మంచిగా టైం స్పెండ్ చేయడానికి. అండ్ ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ వ్యూ ఇలా ఉంటుంది, బ్యాక్ ఉంది కదా రెస్టారెంట్, అదే ఇందాక చూపించాను. మేము వచ్చి వర్కింగ్ డే రోజు వెళ్ళాము, హాలిడే రోజు వెళ్ళలేదన్నమాట. Like weekend, like Saturday or Sunday వెళ్ళలేదు, సమ్ ర్యాండమ్గా వెనస్డేనో థర్స్డేనో వెళ్ళాము. సో అందుకే జనాలు చాలా తక్కువ మంది ఉన్నారు. And now we're heading towards boating అనమాట. ఇక్కడ మనకి 3 టైప్స్ ఆఫ్ బోట్స్ ఉంటాయి. సో ప్రైజెస్ కూడా రీజనబులే. మా చెల్లికైతే ట్రిప్లు వేయడం బాగా నచ్చుతుంది, రోజు రమ్మన్నా సరే బయటికి వెళ్దాం పదా అంటే వచ్చేస్తుంది అనమాట. అది కూడా ఏంటంటే ఎక్కువ జనాలు ఉండని చోటుకైతే బాగా వస్తుంది, అదే ఎక్కువ జనాలు ఉండే చోటు అయితే ఆ స్వెట్టింగ్ అని, ఓసిడి అని, అదని ఇదని, సో రీజన్స్ చెప్పి తప్పించుకుంటుంది రాకుండా. బట్ ఇలాగా కూల్గా ఎవరు లేనట్టు కొంచెం ప్రశాంతంగా అట్లా ఉంటే మాత్రం బాగా ఎంజాయ్ చేస్తుంది. అండ్ మా అమ్మ వచ్చేసి నిదానంగా వెళ్ళు బాబు, స్పీడ్ ఏం అక్కర్లేదు, పాప వీడియో తీసుకోవాలని చెప్తుంది. అసలు కామెడీ, నిజం చెప్పాలంటే కామెడీ కాదు. Last year before last year అనుకుంటా, నేను ఎక్కడికి వెళ్ళినా సరే వీడియో షూట్ చేస్తూ ఉన్నాను, ఎడిట్ చేసుకుంటా ఇట్లా అంతా ఉంటా ఉంటే చదువుకోకుండా ఏంటి ఏం చేస్తున్నావు, పనికొచ్చే పనులు చెయ్యి, ఏంటిదంతా నువ్వు అని చెప్పేసి అనేది. బట్ ఇన్ని ఇయర్స్ నుంచి చూస్తుంది కదా వీడియోలు తీస్తూ ఉండడం, నేను అప్లోడ్ చేయలేదు కానీ వీడియోస్ అన్నీ ఏదో ఒక టైంలో అప్లోడ్ చేస్తాను అవి. సో మా అమ్మ చూసి ఓకే ఈ పాపకు చాలా గట్టిగా ఉన్నట్టుంది, తీయాలి వీడియోస్ తీయాలి, షూట్ చేయాలి, యూట్యూబ్ చేయాలి అని చెప్పేసి. సో ఎంత సపోర్టింగ్గా ఉంటుందంటే నేను ఈ ఇయర్ నుంచి స్టార్టింగ్ జనవరి నుంచి పెడుతున్నాను కంటిన్యూస్గా. సో చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఎప్పుడైనా ఏదో ఒక రోజు మిస్ అయినా సరే అమ్మ అడుగుతుంది, ఈరోజు పెట్టావా లేదా, ఈరోజు ఏదన్నా పెట్టావా లేదా, స్కెడ్యూల్ చెయ్యి అని చెప్పి. నాతో కన్సిస్టెన్సీ అన్నది మిస్ అయిపోతూ ఉంటుంది డిమోటివేట్ అయిపోతూ ఉన్నప్పుడల్లా. బట్ మా అమ్మ అర్థం చేసుకొని ప్రతిరోజు డైలీ అడుగుతుంది, ఈరోజు పెట్టావా లేదా, ఏం వీడియో పెట్టావు చూపించు అని చెప్పేసి. సో నాకు అది బాగా నచ్చింది. అంటే నాకు ఎప్పుడూ ఒకరు ఉండాలన్నమాట, వెనకాల నుంచి ఒకరు పుష్ చేస్తూ ఉండాలి. అలాగా చేస్తూ ఉంటేనే కొన్ని కొన్ని పనులు అలా చేస్తూ ఉంటాను, నేను ముందుకు నడుచుకుంటూ వెళ్తానన్నమాట. అంతే కదా, మీరేమంటారు? ఎవ్రీ సిచ్యువేషన్ అని కాదు కానీ నాకైతే ఎవ్రీ టైం అట్లా నాతో పాటు ఒకరుండి నన్ను పుష్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు టైం అయితే 5 అలా అవుతుంది అండ్ రిటర్న్ అయిపోయాం మేము ఇప్పుడే జస్ట్.
ఫ్యాను
ధన్యవాదములు.
అండ్ మా ఫ్రెండ్ని వాళ్ళ ఇంటి దగ్గర దింపేసి అండ్ మేము మా ఇంటికి వచ్చేసాం. రాగానే ఇదిగో ప్లూటోని చూడండి, వాడికి కూడా ఒక షికారు కావాలంట, అందుకోసం వాడి కోసం అని చెప్పేసి మళ్ళీ కారులోకి ఎక్కించుకొని అలా కొంచెం తిప్పుతున్నాను.
అక్కడ
ప్లూటోనా చూడు చూడు, నీకోసం ఒక రౌండ్ రే ప్లూటోలు, నీకోసం ఒక రౌండ్, ఒక రౌండ్ ప్లూటోనా.
ఇప్పుడు ఆ కిటికీలన్నీ చూడాలి.